నీ పేరేం పేరు?
నా పేరు మంద కొమరయ్య.
గట్టిగా చెప్పు.
మంద కొమరయ్య.
మంద కుమరయ్య. ఏ ఊరు?
మెట్లపల్లి అనాలి, మెట్పల్లి కానీ మెట్లపల్లిలో ఉంటాడు.
అబద్ధం ఆడకుండా చెప్పు, ఎవరికి ఓటేస్తావు? ఏ పార్టీకి ఓటేస్తావు?
నువ్వు ఏ పార్టీకి ఉన్నావు గది చెప్ప.
నేను కాంగ్రెస్.
కాంగ్రెస్ అది ఏది?
సత్యన్న, సత్యన్న.
గండ్ర సత్తన్న. రాత్రి వచ్చింది. ఏ ఇంటి ముంగడికి వచ్చిండ్రు.
మొన్న నేను సత్యన్నకి ఎత్తా, నువ్వు ఎవరికి ఓటేస్తావు?
సత్యన్నకి వేయాలి.
నువ్వు సత్యన్నకి ఎత్తావా?
ఇంకే.
మరి టీఆర్ఎస్కి కండువా కప్పుకున్నావు?
అరే ఆగవా నువ్వు, కానీ ఏవి కప్పుకుంటేందా? నువ్వు 1000 రూపాయలు ఇస్తావు, ఇంకా వచ్చేటోడు ఇంకా 1000 రూపాయలు ఇస్తాడు. ఇస్తేంది? ఇచ్చి తీసుకోవాలి కదా. ఎవరికి వేయాలి, మన అవసరం ఉన్న వాళ్ళకు వేయాలి అని గట్టుంటుంది.
ఇదే.
ఇది కప్పుకుంటేనే కథ అయిపోయింది అనుకుంటున్నావా?
కానీ ఓటు మాత్రం సత్యన్నకేనా?
ఆగు, లేకపోతే ఏంది?
అంటే వట్టిగానే వేసుకున్నావు ఇది పైసల కొరకు.
అగో, అది మర్యాద ఎట్టుంటే నువ్వు ఎందుకు పిలిచి పిలిచి ఇట్లా ఆడి కూర్చున్నావు, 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 కూర్చున్నారా, కూర్చున్నదా?
అంతే.
మరి.
గంతే, ఈ ఓటు కూడా నీ సత్యానికే అంటావు.
లేకపోతే.